అందరికీ నమస్కారం. Welcome to Neel India News. BSP ఉమ్మడి మెదక్ జిల్లా విజయవంతం చేయండి. BSP central state coordinator advocate Nisani Ramachandram. Siddipet urban, Siddipet జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన ఉమ్మడి మెదక్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా BSP central state coordinator Nisani Ramachandram గారు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఆగస్టు 5వ తారీఖున ఉమ్మడి మెదక్ జిల్లా బిఎస్పీ ముఖ్య కార్యకర్తల సమావేశంను విజయవంతం చేయాలని కోరారు. సెంట్రల్ స్టేట్ కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్సీ అతర్ సింగరావు సిద్దిపేట జిల్లాకు మొదటిసారిగా విచ్చేస్తున్నందున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు.
పూలే అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోతూ తెలంగాణలో గ్రామ గ్రామాన పార్టీ బలోపేతం కోసం ఈ సమావేశంను ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. సెంట్రల్ స్టేట్ కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్సీ అతర్ సింగరావు సిద్దిపేట జిల్లాకు మొదటిసారిగా విచ్చేస్తున్నందుకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎనగందుల వెంకన్న, సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జి గజ్జల తిరుపతి, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు కటికల ఓం ప్రకాష్, మెదక్ జిల్లా అధ్యక్షులు స్వామిదాస్, ఉపాధ్యక్షుడు ఈర్లా మల్లేశం ముదిరాజ్, సిద్దిపేట అసెంబ్లీ అధ్యక్షుడు పుల్లూరు ఉమేష్, నర్సాపూర్ అసెంబ్లీ అధ్యక్షుడు జనార్దన్ గౌడ్, ఇన్ఛార్జి పంగాబాబు, హుస్నాబాద్ అసెంబ్లీ అధ్యక్షుడు Velpula Raju, incharge Babu, Gajwel assembly incharge Ellam, Siddipet assembly ఉపాధ్యక్షుడు కొండపలకల సంపత్, సిద్దిపేట అసెంబ్లీ కార్యదర్శి నాగరాజు గారు పాల్గొన్నారు.
జై భీమ్. ఉమ్మడి మెదకు, సంగారెడ్డి, మెదకు, సిద్దిపేట మూడు జిల్లాలకు సంబంధించిన 11 అసెంబ్లీ నియోజకవర్గాల ముఖ్య కార్యకర్తల సమావేశం తేదీ 5/8/2025 రోజున సిద్దిపేట జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఉమ్మడి మెదక్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా నేషనల్ కోఆర్డినేటరు, స్టేట్ కోఆర్డినేటరు మరి అతార్ సింగ్ రావు ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర కోఆర్డినేటర్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. బహుజన్ సమాజ్ పార్టీ రథసారథి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మంద ప్రభాకర్ సారు హాజరవుతున్నారు. మరి సెంట్రల్ స్టేట్ కోఆర్డినేటర్స్ నిశాని రామచంద్రన్ గారు మరి హాజరవుతున్నారు. మరి ఈ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని వేలాది సంఖ్యలో హాజరై బహుజన్ సమాజ్ పార్టీ సమావేశాన్ని ఈ సిద్దిపేట జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ర్యాలీతో కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి జై భీమ్, జై భారత్.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మిత్రులారా, మరి తెలంగాణ రాష్ట్రంలో దొరల పరిపాలనను దించి ప్రజా పరిపాలనను తెచ్చినామని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ మరి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న చందంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన ధృతరాష్ట్ర పరిపాలన సాగుతుంది. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎలా మారిరంటే లిక్కర్ మాఫియాగా మారిరు, మనీ మాఫియాగా మారిరు, శాండ్ మాఫియాగా మారిరు, ల్యాండ్ మాఫియాగా మారిరు. ఇవే ఈ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి కార్యక్రమాలు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించి బహుజన ఉద్యమాన్ని బలపరిచి బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీల సంఖ్య 56% ఉన్నారని సాక్షాత్తు ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీలో చెప్పిన మాట నిజం కాదా అని ఈ సిద్దిపేట జిల్లా కేంద్రం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. మరి 56% ఉన్నటువంటి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్లను కల్పిస్తున్నామని చెప్పడం హాస్యాస్పదంగా ఉన్నది. మరి కాబట్టి తక్షణమే జనాభా ప్రాతిపదికన బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించాలి. ఇవాళ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని ప్రచార ఆర్భాటాలు పలికి చేతులు దులుపుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మేమేమో ఈ ఆర్డినెన్స్ను అంగీకరించమని ఇవాళ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి బీసీ రిజర్వేషన్లకు తూట్లు పొడుస్తున్నది మరి బీజేపీ ప్రభుత్వం. నేనేమంటున్నంటే ఇలా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు బీసీల రిజర్వేషన్లకు తూట్లు పొడిచి బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకునేటువంటి ప్రయత్నమే చేస్తున్నారు తప్ప బీసీ రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధి లేదు ఈ కాంగ్రెస్ బీజేపీలకని మేము చెప్తా ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 56% రిజర్వేషన్లు కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. మరి రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మత మైనారిటీలు, అగ్రకుల నిరుపేదలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీని బలపరిచి, బహుజన ఉద్యమాన్ని బలపరిచి బెహెంజీ కుమారి మాయావతి గారి నాయకత్వంలో తెలంగాణలో బహుజన రాజ్యాన్ని స్థాపించడం కోసం ప్రతి ఒక్కరూ బిఎస్పి నీలి జెండా కిందకి వచ్చి పూలే అంబేద్కర్ సిద్ధాంతాల ద్వారా తెలంగాణలో బహుజన రాజ్యాన్ని సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.